పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ రెండున కన్నూర్ ప్రాంతంలో జన్మించిన nivetha రెండు వేల రెండులో మలయాళం మూవీ ఉత్తరలో బాలనటిగా తెరగేట్రం చేసింది. ఆ తర్వాత సన్ టీవీలో అప్పట్లో ప్రసారమైన my dear భూతం సీరియల్లోనూ nivetha నటించింది. ఆ తర్వాత తమిళ్, మలయాళంలో అనేక చిత్రాల్లో సహాయ నటిగా కనిపించింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ రెండున కన్నూర్ ప్రాంతంలో జన్మించిన nivetha రెండు వేల రెండులో మలయాళం మూవీ ఉత్తరలో బాలనటిగా తెరగేట్రం చేసింది. ఆ తర్వాత సన్ టీవీలో అప్పట్లో ప్రసారమైన my dear భూతం సీరియల్లోనూ nivetha నటించింది. ఆ తర్వాత తమిళం, మలయాళంలోనూ అనేక చిత్రాల్లో సహాయ నటిగా కనిపించింది. రెండు వేల పదహారులో న్యాచురల్ స్టార్ నాని నటించిన Gentleman సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత నిన్ను కోరి, జైలవకుశ, నూట పద్దెనిమిది, బ్రోచేవారెవరురా, దర్బార్, వి వకీల్ సాబ్, మీట్ క్యూట్, షాకిని డాకిని ముప్పై ఐదు చిత్రాలతో తెలుగు ఆడియన్స్కు బాగా చేరువైంది. తెలుగు, తమిళం, మలయాళం భాషలలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. తక్కువ సమయంలోనే ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసింది. అందం, అభినయంతో సినీ ప్రియులను కట్టిపడేసింది. అయితే ఈ బ్యూటీకి మంచి ఇమేజ్ వచ్చినప్పటికీ అవకాశాలు మాత్రం అంతగా రాలేదు. ఇటీవలే ముప్పై ఐదు చిన్న కథ అనే సినిమాలో తల్లి పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. ఇన్నాళ్ళు గ్లామర్ హీరోయిన్గా కనిపించిన nivetha తల్లి పాత్రలో నటించి మార్కులు కొట్టేసింది. ఇందులో తన పాత్రకు గాను ఉత్తమ నటిగా గద్దర్ అవార్డు అందుకుంది. ఈ అవార్డు వేడుకలలో nivetha లుక్ చూసి ఆశ్చర్యపోయారు నెటిజన్లు. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ చిన్నది రెగ్యులర్గా తన ఫోటోలను షేర్ చేస్తూ ఆకట్టుకుంటుంది. తాజాగా nivetha ఓనం ఫోటోలను కూడా పంచుకుంది. చీరకట్టులో అదరకొట్టింది nivetha. ఈ ఫోటోలో ఎంతో గ్లామరస్గా కనిపించింది nivetha. ఈ ఫోటోలపై నెటిజన్స్ క్రేజీ కామెంట్ చేస్తున్నారు.